Hello friends, welcome to Venkat Don. ఇది అయోధ్యలోని ఒక గుడి. ఈ గుడి ఏంటంటే సీతాదేవి ఇక్కడ వంటశాలలో వంట వండుకొని తినేటటువంటి ప్రదేశం అంట ఈ గుడిలోని. మరియు శిల్పాలన్నీ ఈ పక్కన చెక్కుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు అయోధ్య గుడి పూర్తి కాలేదు కదా, ఇంకా పూర్తి అవ్వడానికి అన్ని శిల్పాలు చెక్కుతూ ఉన్నారు కదా, ఆ శిల్పాలన్నీ ఇక్కడే చెక్కుతున్నారు. ఈ లోపల డొనేషన్లు కూడా దండుతున్నారు. అంటే అనాథ పిల్లలకి 500 రూపీస్ అంట, అనాథ పిల్లలకి అన్నదానం చేస్తారంట. ఇంకోటి ఏంటంటే అయోధ్యలో ఆర్ఎస్ఎస్ తరపున వచ్చే వాళ్ళు ఉంటారు కదా, మతాధిపతులు, వాళ్ళందరికీ భోజనానికి వాటికి సంబంధించిన డొనేషన్ మాత్రం ఇక్కడ దండుతున్నారు. అది 1000 రూపీస్ అంట. ఇది అయోధ్యలో నమూనా, ఇది అయోధ్య గుడికి నమూనా ఇక్కడే ఉంది. ఈ గుడిలో ఇదిగో శిల్పాలు ఎలా చెక్కుతున్నారో చూడండి. శిల్పులు భలే అద్భుతంగా చెక్కుతున్నారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ శిల్పాలు చెక్కిన తర్వాత గుడిలో అమరుస్తారు. గుడి పూర్తి కాలేదు కనుక మొత్తం ఇక్కడే చెక్కుతున్నారు. ఇక్కడి నుంచి చెక్కి తీసుకెళ్ళి అక్కడ గుడి నిర్మాణానికి ఉపయోగిస్తారు. అయోధ్య టెంపుల్స్లో ఇది కూడా ఒకటి. చూడండి, వీడియోలు ఎంతవరకు ఉపయోగము అన్ని వీడియోలు నేను పెడుతూ ఉన్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you watching for Venkat Don.